మానస సరోవరంలో ఒక్కసారి మునిగితే మనం చేసిన పాపాలు అన్ని పోతాయని మీకు తెలుసా? ప్రతిరోజు ఏకువజామున 3 గంటల నుండి 5 గంటల వరకు బ్రహ్మ ముహూర్తాన దేవతలు ఇక్కడికి వచ్చి జలకాలు ఆడడానికి బ్రహ్మదేవుడు ఈ సరోవరం సృష్టించాడని వేదాల్లో ఉంది. మానస సరోవరం, మౌంట్ కైలాస్ రెండు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళిన వారు ఎక్కువ మంది కేవలం మానస సరోవరం చూసి దూరం నుంచే కైలాస శిఖరాన్ని చూసి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ కైలాసగిరి చుట్టూ పరిక్రమ చేయాలి అంటే ఆషామాషి కాదు. ఆ పరిక్రమ పూర్తి చేస్తే పూర్తి మోక్షం వచ్చినట్టే. ఆ పరమశివుని ఆశీస్సులు తప్పక వస్తాయని, చనిపోయిన తర్వాత ఆ శివయ్య చెంతకే వెళ్తారని నమ్మకం. కొంతమంది వయసు మళ్లిన వారు ఆ పరిక్రమ సమయంలో ఆక్సిజన్ అందక చనిపోతారు కూడా. మానస సరోవరం వెస్టర్న్ టిబెట్ రిమోట్ ఏరియాలో ఉంటుంది. ఇది ప్రకృతి సోయగాల నడుమ ఒక అద్భుతమైన ఆకృతిలో సృష్టికి మూలమైన సూర్యుని పోలి ఉంటుంది. ఈ మానస సరోవరాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. బ్రహ్మ మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి దీనిని మానస సరోవరం లేక్ ఆఫ్ మైండ్ అని కూడా అంటారు.